Welcome to DY news.
భీమడోలులో గురువారం ఘనంగా గ్రంథాలయ వారోత్సవాలు ముగింపులో పాల్గొన్న ఎక్సైజ్ సీఐ సత్యనారాయణ, ఎస్ఐలు, ఎంపీడీఓ పద్మావతీదేవి. పుస్తక పఠనం ద్వారా విజ్ఞాన సంపద సిద్ధిస్తుందని, విద్యార్థి దశ నుంచి గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాలని భీమడోలు ఎక్సైజ్ సీఐ సత్యనారాయణ అన్నారు. భీమడోలు శాఖ గ్రంథాలయంలో 57వ గ్రంథాలయ వారోత్సవాలు ముగింపు, బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం గురువారం స్థానిక అమ్మవార్ల ఆలయం వద్ద గురువారం జరిగింది. గ్రంథ పాలకుడు కె శ్రీనివాస్ ఆధ్వర్యంలో అభివృద్ధి కమిటీ అధ్యక్షులు తుమ్మల ఉమామహేశ్వరరావు అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా MPDO Padmavatidevi, Bhimadolu excise CI B Satyanarayana, law and order SI Y Sudhakar, excise SI Shivadhara, MEO Bhaskar Kumar, Satyam foundation అధినేత బాలనాగు విజయసారథి, మానవతా చైర్మన్ గుల్లా నూకరాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో విద్యావేత్త జటావల సాయిరాంను ఘనంగా సత్కరించారు. 150 మంది విద్యార్థులకు బహుమతులను అందించారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత Mande Sudhakar, principals K Prem Kumar, Yalamarthi Ravindra Kumar, Bommu Ravikumar, Satyendra, Uday, Balu, circle photographers గౌరవ అధ్యక్షులు పిల్లి బ్రహ్మారావు, ప్రైవేటు విద్యా సంస్థల ప్రతినిధులు, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
ఎవరు వెళ్ళిపోవద్దు, ఇక్కడే ఉండాలి. డి జైశ్రీ ఆఫీసర్ నెక్స్ట్ ముగ్గురు రావాలి. మానస నవరేష్ మానస సెకండ్ ప్రైజ్ అంటే ఇవ్వాలి. నవనీష్ అపురూప ఇషిక. నెక్స్ట్ ఓకే మూడో లక్ష్మీ. నెక్స్ట్ హై స్కూల్ చివరికి వచ్చేసాం అందరం. లైబ్రరీ అంటూ లేని టైంలో, ఒక వేదిక అంటూ లేని టైంలో, ఇక భవిష్యత్తులో లైబ్రరీ తీసేస్తారనే టైంలో ఈ లైబ్రరీకి ఒక ఆయువుగా, ఒక భవిష్యత్తు నుంచి గాలిని అందించి భీమడోలులో ఒక లైబ్రరీకి సైట్ ఇచ్చారు, మనకు వేదిక ఇచ్చారు. అలాంటి బాలాల్ విజయసారథి గారికి అన్ని విషయాల్లో నేను గ్రంథపాలకులుగా ఆయనకి శిరసు ఉంచి నమస్కరిస్తున్నాను.
విద్యార్థులందరూ కూడా, ఎందుకంటే ఈ చదువు విషయంలో ఎంత ఇంపార్టెంట్గా మీరు చదువుకుంటూ ఉంటారో, అదేవిధంగా గ్రంథాలయానికి వెళ్ళి మీకు నచ్చిన పుస్తకాలు చక్కగా చదువుకుంటే కనుక మీకు ఎంతో జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుందని.
ఆ విధంగా మీరు అందరూ కూడా చదువు పట్ల ఉత్సాహాన్ని, ఇంట్రెస్ట్ని చూపిస్తారని ఆశిస్తూ, మరి చదవడం అనేది ఒక అద్భుతమైన కళ. అది ఫాస్ట్ రీడింగ్ రావాలి మీకు బాగా, అప్పుడే చాలా పుస్తకాలు చదవగలుగుతారు.
సెల్ ఫోన్ అంటే మనకు ఉపయోగం ఉపయోగం కాదా? ఉపయోగం కాదా?
రాజులు దేవాలయాలు, విద్యాలయాలు, గ్రంథాలయాలు కాపాడేవారు, నిర్వహించేవారు అన్నమాట. వారి సంతతి నుంచి నేటి మన భీమడోలు మండలంలో లేదు భీమడోలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ వారసత్వాన్ని కొనసాగిస్తూ, దీన్ని సహాయం చేస్తూ, సమయపాలన చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.